Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 28వ తేదీ 11వ నెల 24వ సంవత్సరం, దాదాపుగా 11 నెలలు, ఇంకా 2 డేస్ అయితే ఈ 24వ సంవత్సరంలో 11 నెలలు పూర్తవుతాయి. అనగా ఇంకా ఒక్క నెల, డిసెంబర్ నెల, ఒక్క నెల మాత్రమే ఉంటుంది. మన జీవితంలో 24వ సంవత్సరం అంతా దాదాపు 11 నెలలు ఆ దేవదేవుడు మనల్ని కాచి కాపాడి ఈ యొక్క క్రిస్మస్ నెలలో మనల్ని ప్రవేశపెట్టారు. మనమెంతో ఆనందిస్తూ ఉన్నాం, సంతోషిస్తూ ఉన్నాం. ఆ దేవునిలో అనుదిన ఆహారంలో క్రీస్తు జనన విధానం ఇట్లనగా అనే విషయాలను పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ దినం కూడా పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడని మనం లోబడదాం. మనము ఆ ప్రభువుకు, ఆ ప్రభు మాటలకు, ప్రభువుకు లోబడి ప్రభు మాటలకు చెవియొగ్గుదాం. ప్రియులారా, ఈ యొక్క ఆశీర్వాదకరమైన దినాల్లో మనం ఉన్నాం. ఈ లోకానికే రక్షణకర్త అయిన యేసుక్రీస్తు ప్రభు జన్మించిన ఆ దినాన్ని, ఆ దినాలను 2000 సంవత్సరాల క్రితం, అనగా 2024 సంవత్సరాల క్రితం ఆ దేవదేవుడు ఈ లోకానికి లోకరక్షకుడుగా జన్మించిన విధానాన్ని, ఆయన వచ్చిన విధానాన్ని, ఈ గొప్ప రక్షణ ప్రణాళికను మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అవును ప్రియులరా, క్రీస్తు జనన విధానంలో ఒక 7-8 అంశాలు మనం సంపూర్ణంగా ఈ నెల రోజుల్లో ధ్యానం చేసుకున్నట్లయితే ఆయన జనన విధానము కొంతవరకు అవగాహన చేసుకోగలం. దేవుని లేఖనానుసారంగా క్రీస్తు పుట్టుక ఉన్న ఆ 8 అంశాలను అనుదినము మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మొట్టమొదట ముఖ్య భూమిక బాలుడైన క్రీస్తు, రెండవది తల్లి అయిన మరియా, మూడవది యోసేపు, నాలుగవది గొల్లలు, ఐదవది జ్ఞానులు, ఆరవది నక్షత్రం, ఏడవది హేరోదు, ఎనిమిదవది బెత్లెహేం, తొమ్మిదవది పశువుల తొట్టి. అన్నిటికీ ప్రాధాన్యత ఉండేది పరిశుద్ధాత్మ దేవుడు. ఈ 10 అంశాలను మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం కదా. ప్రస్తుతము బాలుడైన యేసుక్రీస్తు జన్మ విధానము ఆదికాండములో యెహోవా దేవుడు ఏదెను తోటలో యేసయ్య జనన విధానం, స్త్రీ సంతానము అనగా యేసుక్రీస్తు పుడతాడు, ఆయన నీ తల చిత్తకొడతాడు అని సాతానుతో చెప్తాడు. ఎస్, యేసుక్రీస్తు జన్మించి ఆయన మరణమైపోయి మరణాన్ని సమాధిలో సమాధి చేసి మృత్యుంజయుడిగా తిరిగి లేచి, మరణమా నీ ముల్లెక్కడ, ఆయన చాలా ఛాలెంజ్ చేస్తాడు. అనగా సాతాను తలను చిత్త కొడతాడు. అక్కడ వాడు తోక మాత్రమే ఉంది ఇప్పుడు, వాడికి ఇప్పుడు తల బలం లేదు, తోక బలమే ఉంది. అయినా కూడా వాడి తోక ఊపులకి బలహీనమైన మానవులందరూ కూడా పాపం లేక ఊడ్చబెట్టుకుపోతూ ఉన్నారు ఈ కడవరి దినాల్లో. వాడికి కూడా తెలుసు కదా నన్ను బంధించబోయే కాలం చాలా త్వరగా ఉందని. పాపం విస్తరిస్తుంది ప్రియులారా, ప్రేమ చల్లారిపోతూ ఉంది. లేఖనానుసారంగా ఈ కార్యక్రమాలు, ఈ విషయాలు భూలోకంలో జరుగుతూ ఉన్నాయి. నీతిమంతులు సహా నీతిమంతులుగా బ్రతకలేని దినాల్లో మనం ఉంటూ ఉన్నాం. అలాగే బిలాము యాకోబు వంశావళిలో యేసుక్రీస్తు జన్మిస్తారు అని బిలాము ప్రవక్త ప్రవచనాన్ని మనం చూసాం. ప్రియులారా, మత్తయి సువార్త 18వ అధ్యాయం 1వ వచనములో, మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనములో క్రీస్తు జనన విధానం ఎట్లనగా అని మత్తయి గారు క్రీస్తు జనన విధానము గురించి ప్రస్తావిస్తూ సవివరంగా రాస్తారు. అలాగే లూకా వైద్యుడైన లూకా గారు కూడా చాలా సవివరంగా రాస్తారు. ఈ దినము దావీదు మహారాజు సంకీర్తన గ్రంథంలో ప్రథమ స్కందంలో రెండవ సంకీర్తన 12వ వచనాన్ని మనం ఒకసారి చూసుకున్నప్పుడు, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. ఆయన కోపించినప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఇక్కడ కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభు. కుమారుణ్ణి ముద్దు పెట్టుకోండి. కుమారుడుగా, మనుష్య కుమారుడుగా ఆయన ఈ లోకానికి వస్తాడు. లేకపోతే మీరు నశించిపోతారు. లేకపోతే మీరు సాతాను వశమై మీరు నరకంలో పడిపోతారు. మీ జీవితం నిత్య నరకాగ్నికి అంకితం అయిపోతుంది. మీరు నిత్య జీవాన్ని పొందాలంటే కుమారుణ్ణి ముద్దు పెట్టుకోవాలి. ప్రియులారా, ముద్దు అనేది ప్రేమకు సూచన ఉంది. ముద్దు అనేది ఆప్యాయతకు సూచన ఉంది. అంటే దేవుణ్ణి మీరు ప్రేమించండి, కుమారుణ్ణి మీరు ప్రేమించండి, యేసుక్రీస్తును మీరు ప్రేమించండి. ఆయన్ని ప్రేమించడము అంటే అర్థం ఏంటంటే ఆయన ఆజ్ఞలకు లోబడము. ఆయన ఆజ్ఞలకు లోబడమే ఆయనను ప్రేమించడము. అయితే లేఖనంలో ఏం చెప్తుందంటే, మీరు నన్ను ప్రేమించలేదు కానీ నేనే ముందుగా మిమ్మల్ని ప్రేమించాను. అపోస్తలుడైన పౌలు చెప్తాడు, ప్రియులారా, మనము ఆయనను ప్రేమించలేదు, ఆయనే మనలను ప్రేమించెను.
అవును, మన జీవితంలో ఒక్కసారి మనం పరిశీలన చేసుకుంటే మనలను ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన మనలను ప్రేమించి తండ్రి కుడిపార్శ్వము నుండి, ఆ తండ్రి యొక్క సింహాసనము నుండి వేవేల దూతల హల్లెలూయా స్తుతిగానముల మధ్య నుండి, ఆ మహిమలో నుండి ఈ భూమిపైకి మంటి శరీరముగా మార్చబడి మనుష్య కుమారుడుగా కన్యమరియ గర్భము ద్వారా పరిశుద్ధాత్ముని ద్వారా గర్భము కన్యమరియ ధరించి ఈ లోకానికి వస్తాడు. మహిమను పోగొట్టుకొని మట్టి శరీరాన్ని దాలుస్తాడు. ఎందుకనగా ఈ మట్టి మానవులమైన మనందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి మానవీయ రూపంలో, మనుష్య రూపంలో, మనుష్య కుమారుడుగా ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు ప్రియులారా. ఎందుకనగా ఆయన మనలను ప్రేమించాడు. ఆయన మనలను ప్రేమించాడు. ఆయన మనలను ప్రేమిస్తూనే ఉన్నాడు. కానీ మనము ఆయనను ప్రేమిస్తున్నామా లేదా? లేదండి, నేను దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తాను. దానికి తార్కాణం ఏంటి అంటే ఆయనకు, ఆయన మాటలకు లోబడాలి, ఆయనకు విధేయులుగా జీవించాలి, ఆయనకి ఇష్టమైన వారుగా జీవించాలి. ఓ భార్య భర్త ఉన్నారనుకోండి, ఆ భార్య అంటోంది, మా ఆయన అంటే నాకు భలే ఇష్టమయ్యా, మా ఆయన అంటే నాకు ప్రాణం, అసలు ఆయన లేనిదే నేను లేను, మా ఆయన నోట్లో నుంచి మాట రావడం ఆలస్యం, దాన్ని నేను తూచా తప్పక అనుసరిస్తాను అనని మనందరికీ చెప్తా ఉంటుంది. కానీ గృహంలో ఆయనతో వ్యవహరించే వ్యవహార శైలి ఏ విధంగా ఉందంటే, ఈమె సిట్టు స్టాండు అని చెప్తే ఆయన ఆ విధంగా ప్రవర్తించాల. సంపూర్ణంగా ఆయన ఈమెకు లోబడి ఉంటాడు. ఈవిడంటే ఆయనకి భయం. అసలు గృహంలో ఆయన మాటలు లెక్క చేయదు, ఆయన్ని గౌరవించదు.
బయట మాత్రము మా ఆయన అంటే నాకు ప్రాణం, మా ఆయన్ని నేను చాలా ప్రేమిస్తానని చెప్తుంది. మరి ప్రవర్తన చూస్తే ఆ విధంగా ఉండదు. అప్పుడు మనం ఏమనుకోవాలి? నిజంగా ఆమె వాళ్ళ ఆయన్ని ప్రేమిస్తే ప్రేమ గౌరవాన్ని పుట్టిస్తుంది. ఒక వ్యక్తిని నువ్వు ప్రేమిస్తున్నావంటే నువ్వు ఆయన గౌరవిస్తున్నావు, ఆయన మాటకు నువ్వు లోబడతావు, ఆయన మాటలను నువ్వు తూచా తప్పకుండా పాటిస్తావు. మాటల ద్వారా నేను ప్రేమిస్తున్నాను అని చెప్తే రుజువేంటి? ఇదిగో ఈవిడలాగా, ఈ భార్యలాగా ఉంటుంది. అలాగే మనం కూడా మన ప్రభువును ప్రేమిస్తున్నాము అని అందరం చెప్తాం. యేసయ్య ప్రేమామయుడు, నా ప్రభువు నేను ప్రేమిస్తూ ఉన్నాను. ఎస్, ప్రేమించాలి. అందుకే అంటాడు, కుమారుని ముద్దు పెట్టుకొనుడి. ప్రియులారా, మనం ఆయన్ని ప్రేమించాలి. ఆయన్ని ప్రేమిస్తున్నామంటే ఆయన ఆజ్ఞలను తూచా తప్పకుండా మనం పాటించాలి. అవును కదా? ఆయనకు లోబడాలి. ఆయన ఏమి చెబితే చేయాలి. ఆయన ఏ విధంగా ఈ లోకంలో నిన్ను నడవమంటాడో ఆ విధంగా నడవాలి. ఏ మార్గంలో నిన్ను ప్రయాణం చేయమంటాడో ఆ మార్గంలో ప్రయాణం చేయాలి. ఆయన ఆజ్ఞలను నువ్వు ప్రేమిస్తే, ఆయన మాటను నువ్వు ప్రేమిస్తే నిజంగా ఆయన్ని ప్రేమించినట్లే, నిజముగా ఆయన్ని ముద్దు పెట్టుకున్నట్లే. అందుకే చాలా చక్కగా అంటాడు. దాదాపు యేసుక్రీస్తుకు పూర్వం 2000 సంవత్సరాల క్రితము ఈ ప్రవచనం చెప్పబడింది. ఈ సంకీర్తన భాగంలో ప్రవచనాపూర్వకంగా కుమారుని ముద్దు పెట్టుకొనుడి. మీరు ఆయన్ని ముద్దు పెట్టుకుంటే మీరు త్రోవ తప్పరు, మీరు నశించరు. మీరు ఆయన్ని ప్రేమిస్తే నిత్య జీవానికి వారసులవుతారు. ఆ ప్రేమామయుడైన దేవుని మీరు ప్రేమించండి, ప్రేమించండి, ప్రేమించండి. ప్రియా దేవుని బిడ్డలారా, యేసయ్యను ప్రేమిస్తున్నావా? యేసయ్యను ప్రేమించడం అంటే ఆయనకు లోబడమే.
ఆయన మాటకు లోబడడమే, ఆయన చిత్తానుసారంగా నడవడమే. పూర్వకాలంలో యెహోవా దేవుడు ప్రత్యక్షం, వాక్కు ప్రత్యక్షమైనప్పుడు చిత్తము ప్రభువా అంటారు. చిత్తము అంటే అర్థం ఏంటి? ఆజ్ఞ ఇవ్వండి, నీ చిత్తాన్ని నేను జరిగిస్తాను అని. మరి దేవుని చిత్తాన్ని అనేక మారులు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము ద్వారా, ఆయా దైవజనుల ద్వారా, ఈ అనుదిన ఆహారం ద్వారా, సంఘంలో వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు వాక్యం ద్వారా వాక్యమైన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు చిత్తం ప్రభువా అని ఆయన చిత్తాన్ని గ్రహిస్తూ ఉన్నావా? ఆయనకి లోబడుతూ ఉన్నావా? ఆయన చిత్తానుకూలంగా నువ్వు నడుస్తూ ఉన్నావా? దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తూ ఉన్నావా? ఆయన రక్షణ ఆనందంలో నువ్వు ఓలలాడుతూ ఉన్నావా? ఆయన రక్షణ పాత్రను చేతపుచ్చుకొని ఆ దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నావా? ఏ విధంగా నీ జీవన విధానం ఉంది? ఏ విధంగా నువ్వు జీవిస్తూ ఉన్నావు? కుమారుని ముద్దు పెట్టుకొనుడి. ఆయన కోపించే దినం ఒక దినం రాబోతుంది. ఇది కృపాయుగం ప్రియులారా. ఈ కృపాయుగంలో ఆయన ప్రేమిస్తూనే ఉంటాడు. నీ వ్యవహార శైలి ఏ విధంగా ఉన్నా ఆ ప్రభు ప్రేమిస్తూనే ఉంటాడు. కానీ ఒక దినము కోపదినము, ఉగ్రత దినము, తీర్పు దినము ఒక దినముంది. నువ్వు చేసిన ప్రతి కార్యానికి అక్కడ లెక్క చెప్పాలి. అప్పుడు నాశనానికి పోతావా, నిత్య జీవానికి పోతావా అనేది ఈ లోకంలో నువ్వు దేవుణ్ణి ప్రేమించే దాన్ని బట్టి ఉంటుంది. ఆయన ఆజ్ఞలను అనుసరించే దాన్ని బట్టి ఉంటుంది. ఆయన చిత్తానికి లోబడే విధానాన్ని బట్టి ఉంటుంది. నువ్వు ఏ విధంగా ఈ లోకంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావో దానిని బట్టి ఆ దినము తీర్పు దినం మనకు ఉంటుంది ప్రియులారా. ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకొని ఈ యొక్క క్రిస్మస్ వాతావరణంలో ఈ రక్షణానుభవాన్ని తిరిగి మరలా పొందుకొని ఈ రక్షణలో మనము కొనసాగుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. కుమారుని ముద్దు పెట్టుకొనుడి.
లేని ఎడల ఆయన కోపించును. ఈ దినము నువ్వు దేవుని ప్రేమించాలి అని పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ దేవుని ప్రేమలో, ఆ దేవుని ప్రేమను కలిగి, ఆయన ప్రేమను పొంది ఆయనను మనము ప్రేమించుదుముగాక. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరూ కూడా ఈ క్రిస్మస్ దినాలలో మిమ్మల్ని ప్రేమించే ఆ ప్రేమామయమైన జీవితాన్ని బిడ్డలకు దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.